అంటే ఇప్పుడు 'శశివదనే' సినిమాలో హీరోయిన్‌తోని కొంచెం రొమాంటిక్ సీన్స్ ఉంటాయి అట్లా అని చెప్పేసి చెప్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఈ సీన్స్ గురించి మీ వైఫ్‌తోని డిస్కస్ చేసినప్పుడు ఏమన్నారు తను?
సరే చెయ్యి ఏదో ఒకటి సావు అంది. <laughs> అంటే రొమాంటిక్ సీన్స్ ఏమి లేవు.
<laughs> ఓకే.
ఆహ్, నా నార్మల్ దీంట్లో ఉంటుంది.
<laughs> అంటే మీకు ఎక్కడనన్నా భయం అనిపిస్తుంటదా? ఏదైనా రొమాంటిక్ సీన్ చేసినప్పుడు అమ్మో! అక్కడ ఇంటికాడ మహిత ఉన్నది. నేను కొంచెం జాగ్రత్తగా చేయాలి.
<laughs> లేదు లేదు.
అట్లేమన్నా అనుకుంటారా మీరు?
అంత అంటే నా గురించి తెలుసు కాబట్టి ఏం పర్వాలేదు అనేది.
<laughs> <chuckles> అవునా? అంటే ఆహ్, ఆహ్, పెళ్ళయింది. That two hero కాబట్టి ఆబ్వియస్‌లీ ఇట్లాంటి సీన్స్ చేస్తున్నప్పుడు ఎక్కడనో కొంచెం తెలవని భయం ఉంటది కదండీ.
<chuckles> అంటే అన్ అట్లాంటి సీన్‌లు నేను ఇప్పుడు దాకా చేయలేదు.
ఒప్పుకోండి. ఒప్పుకోండి. <chuckles>
అంటే బేసిక్‌గా నాకే ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎవరో అనుకుంటారనే దానికన్నా నాకే కొంచెం మొహమాటం, ఇబ్బందిగా ఉంటుంది.
మీకే కొంచెం మొహమాటం, కొంచెం సిగ్గు, బిడియం.
ముందే చెప్తాను స్క్రిప్ట్ లెవెల్‌లో ఏమన్నా ఉంటే మనం లేకుండా ఏమన్నా చేయగలుగుతామా ఏంటనేది.
<chuckles>
సో, ఇప్పుడు దాకా అంత ఇబ్బంది పడలేదు. 'శశివదనేలో' చిన్నదేదో ఉంది. అంతవరకు.
<chuckles> ఆ సీన్ వరకు మహితా గారిని మీరు పక్కన తీసుకొని <laughs> మీకు ఒ- ఒక సినిమాకి ఉన్న ఇంకొక సినిమాకి గ్యాప్ ఎక్కువ వస్తూ ఉంటది.
<laughs>
ఎందుకని?
ఆ! బేసిక్‌గా కోవిడ్ రెండు ఇయర్స్ బ్లాక్ అయిపోయిందండి. దాని తర్వాత నేను 'నరకాసుర' అనే సినిమా చేశాను.
హ్మ్.
ఆ లుక్ కంప్లీట్‌లీ డిఫరెంట్ లాంగ్ హెయిర్‌తో విగ్ కాకుండా నిజంగానే పెంచాను. సో, ఆ సినిమా టైమ్‌లో ఇంకో సినిమా చేయలేకపోయా నేను.
హుహుహుహు. హుహు.
అది టూ టూ ఇయర్స్ పట్టింది నాకు అది కంప్లీట్ చేయడానికి.
హ్మ్.
అది కంప్లీట్ చేసిన తర్వాత ఇమ్మీడియేట్‌గా 'శశివదనే' కంప్లీట్ చేసేసాను షూట్.
హ్మ్.
అది పోస్ట్ ప్రొడక్షన్ కొంచెం టైం పట్టింది. ఆల్‌మోస్ట్ ఎనిమిది మంత్స్ నుంచి అది పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఆ గ్యాప్‌లో మళ్ళా నేను 'ఆపరేషన్ రావణ్' అనే సినిమా కూడా చేశాను. అది కంప్లీట్ సైకో థ్రిల్లరు.
ఆహాహా! అమ్మో!
యాహ్! అది కంప్లీట్ చేశాను. సో, మూడు సినిమాలు నేను ఆల్‌మోస్ట్ ఎనిమిది మంత్స్ బ్యాకే కంప్లీట్ చేశాను. అన్నీ పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉన్నాయి.
హుహుహుహు.
సో, ఇవి రిలీజ్ అయిన తర్వాత ఇంకో సినిమా స్టార్ట్ చేద్దామని ఆగాను.
ఇప్పటివరకు మీరు తీసుకున్నయన్నీ కూడా బేసిక్ లాంగ్వేజ్ సినిమాలే కదండీ!
హ్మ్. Basic
అంటే basic means ఆహ్, Andhra language, Andhra side లాంగ్వేజ్‌లోనే
yeah! 'Narakasura' Hindi, తమిళ్‌లో కూడా చేశా.
తీసుకున్నారు.
యాహ్!
తెలంగాణలో తెలంగాణ లాంగ్వేజ్‌లో ఎప్పుడు చేస్తారు?
తెలంగాణలో కథ ఎవరైనా చెప్తే ఇమ్మీడియేట్‌గా చేస్తాను.
<laughs> ఓకే అండి. అంటే
మీరెవరన్నా ఉన్నారా డైరెక్టర్? చెప్పించండి కథ చేస్తాను.
ఆ! అంటే నాకు
లేతే మీరే మీరేమైనా డైరెక్షన్ చేద్దాం అనుకుంటే
<laughs> ఏంటి? ఏంటి నా దగ్గర డైరెక్ట్ డైరెక్టర్ క్వాలిటీస్ కూడా కనిపిస్తున్నాయా మీకు?
యాహ్! Yeah!
Thank you so much అండి.
హ్మ్.
ఏంటో ట్రై అన్నా చేస్తాను నేను. చిన్న ప్రోగ్రామ్ ట్రై చేసి తర్వాత సినిమాకైనా ట్రై చేస్తా.
Yeah!
Thank you so much. ఈ మాట అన్నారు. ఈ రోజుకి నేను అన్నం తినకుండా వచ్చా.
అప్పుడు నేర్పిద్దురు గాని తెలంగాణ స్లాంగ్ అంత పర్ఫెక్ట్‌గా నాకు.
అయ్యో! మీకు ఈజీగా వస్తది. ఒక పది పదిహేను నిమిషాలు అట్లా కూర్చున్నారంటే కూడా వస్తదండి.
Thank you.
అంటే ఈజీగానే ఉంటది. మీరు శ్రీకాకుళం లాంగ్వేజ్ అంత ఈజీగా నేర్చుకున్నారు అంటే తెలంగాణ భాషను కూడా నేర్చుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
Yeah! Thank you. బేసిక్‌గా ఒక హీరోకు ఒక సినిమా హిట్ వచ్చిందంటే వెంటనే నెక్స్ట్ సినిమా యాభై కోట్లు, వంద కోట్లు అట్లా కోట్ల మీద కోట్ల మీదనే పోతూ ఉంటారు.
హ్మ్.
మీకు పలాసతో మంచి ఐడెంటిటీ వచ్చింది, మంచి గుర్తింపు వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీని తర్వాత ఏమైనా పాన్ ఇండియా లెవెల్లో ఏమైనా ప్లాన్ చేస్తున్నారా మీరు కూడా? భారీ బడ్జెట్ చిత్రాలు ఏమైనా?
లేదండి. కథని బట్టే. ఇది హిట్ అయింది కాబట్టి ఇది పాన్ ఇండియా చేయాలి, ఇంత బడ్జెట్ పెంచాలి అని కాకుండా కథ ఎంత డిమాండ్ చేస్తుందో ఆ బడ్జెట్‌లో చేయాలనే అనుకుంటా నేను. Because నాకు తెలుసు ప్రొడ్యూసర్ కష్టాలు. మేము పలాస మేమే ప్రొడ్యూస్ చేసాం.
మీరే ప్రొడ్యూసర్ చేసిండ్రు.
సో, ఈ సిట్యుయేషన్‌లో అంత ఈజీ కాదు ఓటీటీస్ ఇవన్నీ. ఆహ్, ఎందుకంటే ఓటీటీస్ వచ్చేస్తున్నాయి. థియేటర్స్‌కి ఇంకా ఎక్కువ మంది రావట్లేదు. సో, జాగ్రత్తగా సినిమా ప్రొడక్షన్ చేసుకోవాలి. ప్రొడ్యూసర్‌కి డబ్బులు మిగలాలి.
<laughs> ఒక ప్రొడ్యూసర్ నుంచి వచ్చిన మీకు తెలుస్తుందండి ప్రొడ్యూసర్ కష్టాలు.
యాహ్! <chuckles>